అదొక ప్రజల్ని మభ్యపెట్టడం. ఇవాళ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ చేస్తున్నా, ఏం చేస్తున్నా, తప్పు చేసినాడు బాబు ట్వంటీ ఫైవ్ కమిషన్ ఇచ్చాను, ఈ పర్సెంట్ కమిషన్ ఇచ్చాను వచ్చి చెప్పినాడు ఎవడన్నా ఉంటాడంటే మీరు మాటలు కానీ ఎవరు ముందుకు వస్తారండి?
కానీ మరి మీరు పది నెలలు అయింది వచ్చి ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రజల సొమ్ము తినేసినట్టు యాక్షన్ లేదు.
అలాగే అదే అన్నింటికి సార్, అన్నింటికి కూడా అన్నింటికి రెడీగా ఉంది. అన్ని కూడా మన మన పారదర్శకంగా మాట్లాడే కాదు, అదంతా కూడా చట్టబద్ధంగా రెడీ అవుతుంది. అన్నింటికి శిక్ష రెడీగా ఉండాలి. గత ప్రభుత్వంలో ఎవరుంటారు అదే
ఆ భూమి అవినీతి కూడా త్వరలోనే బయటకు వస్తుంది.
చిన్న చిన్న కేసుల్లో ఉన్నాయి, ఆల్రెడీ తీసుకెళ్ళిపోతున్నారు జైలుకి. పది నెలలు వచ్చి ఇన్ని నెలలు అయింది, ఇన్ని కోర్టు మీద ఆరోపించి ఒకసారి అరెస్ట్ చేయట్లేదు.
సార్. అది మీకు తప్పులు పూర్తిగా నిరూపించిన తర్వాత ఏదన్నా కూడా మా రెడ్డ బుక్కులో ఉన్నదని బయట తెస్తాం. నిరూపించకుండా దూతు మంత్రంగా చేస్తే మాత్రం అది సుఖంగా ఉన్నది. గతంలో ఈయన ఎంత భయస్తుడంటే వాడు మా మా మీద చెప్తున్నాడు. ఆదిరెడ్డి వాసు గారు ముప్పై మూడు వేల మెజారిటీతో భవానీ గారు నెగ్గినప్పుడు రాజమండ్రి ఇన్ఛార్జి సూర్యప్రకాశ్ రావు అన్యాయంగా తీసి పక్కన దోశాడు. అదే సూర్యప్రకాశ్ రావు వెళ్ళి బీసీ ఓట్లు కనుక్కోవడం కోసం లాస్ట్ ఏదో చిన్న పదవి ఇచ్చి నాటకాలు ఆడాడు. అలాగే మన నందిం శ్రీని గారు కానీ, శ్రీకాకుళం శివసుబ్రహ్మణ్యం గారు కానీ, రూరల్లో చంద్ర నాగేశ్వరరావు కానీ, వీళ్ళందరినీ కూడా అంటే టౌన్ లో ఆదిరెడ్డి వాసు గారి ముందు సరే ఇన్ఛార్జీలు కూడా పెట్టలేని పరిస్థితి, మేయర్ ఎలక్షన్ కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నా కూడా ఇవాళ మా మీద మాట్లాడాడు సార్. అది మేము చెప్తున్నాం. అది మాకు దమ్ము ధైర్యం ఉంది, ప్రజల్లో తిరుగుతాం, పరదాలు వేసుకొని తిరగడానికి సీఎం లాగా. పైగా ఏ మినిస్టర్ అయినా కూడా ఆ మినిస్ట్రీకి సంబంధించింది ఏదన్నా ఉంటే అది పారదర్శకంగా వచ్చి ఇవాళ మా మినిస్ట్రీలో ఈ కార్యక్రమం తలపెట్టాం, ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టాం, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాం, ఎంత డెవలప్మెంట్ అయిందని గత నుంచి కూడా గత ఐదు సంవత్సరం మా ప్రభుత్వంలో కూడా వచ్చి చెప్పడం జరిగింది. పోలవరం అవ్వచ్చు, లేకపోతే ఆ మన అమరావతి చేయడం సరే దేనికి ఎంత ఖర్చు పెట్టారని వారికి ఎప్పుడైనా ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టడం ఉందని సార్ మినిస్టర్ గారు అడిగారు. ఎప్పుడైనా ఏం చేశారు చెప్పడం ఏ రోజున ఉందా?